కురుక్షేత్రం ఒకప్పుడు అరిచే సింహాలతో, రక్తపు వానతో నిండిపోయిన ఆ భూమి ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంది. పక్షులు చప్పుళ్ళు మాత్రమే వినిపిస్తున్నాయి. ఒకప్పుడు యుద్ధరంగం మధ్యలో మ్రోగిన ఒక ధ్వని ఇప్పుడు మాయమైపోయింది. ఆ ధ్వని పేరు గాండీవం. అది దేవతల చేత నిర్మించబడిన విల్లు. ఇంద్రుడిచ్చిన ఆ దివ్య ఆయుధం ద్వారా అర్జునుడు సమస్త దుష్ట శక్తులను ఎదుర్కొన్నాడు. అది యుద్ధ రంగంలో ధర్మానికి సంకేతం, ఆకాశాన్ని చీల్చిన సత్యం. కానీ యుద్ధం ముగిసిన తర్వాత ఆ గాండీవం ఎక్కడికి పోయింది? ఏం జరిగింది ఆ దేవత విల్లుకి? ఈ రోజు మనం ఆ కథని వినబోతున్నాం. గాండీవం చివరి గాథ. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. అశ్వత్థామ, దుర్యోధనుడు, కర్ణుడు అందరూ గతమైపోయారు. పాండవులు విజయం సాధించారు. కానీ ఆ విజయంలో ఆనందం లేదు. అర్జునుడు తన కర్ణతో, తన దుఃఖంతో ఆ భూమిని చూస్తూ ఉన్నాడు. ప్రతి చోట బాణాలు, భస్మం, రక్తపు చిహ్నాలు. అతనికి గెలుపు కన్నా నష్టమే ఎక్కువగా అనిపించింది. అతను తన విల్లు గాండీవం వైపు చూశాడు. అది ప్రకాశిస్తోంది. కానీ ఆ వెలుగులో అర్జునుడికి శాంతి కనిపించలేదు. ఆ వెలుగు అతనికి ఒక జ్ఞాపకంలా అనిపించింది. ఏకకాలంలో శత్రువులను చంపిన ఆయుధం ఇప్పుడు తన మనసును మింగేస్తుంది. హస్తినాపురంలో పాండవుల రాజ్యాన్ని స్వీకరించారు. యుధిష్ఠిరుడు ధర్మరాజుగా, అర్జునుడు వీరుడిగా. కానీ అర్జునుడి లోపల మాత్రం నిశ్శబ్దం పెరిగింది. అతను ఆ గాండీవం వైపు రోజుకోసారి చూసి ఆలోచించేవాడు, ఇది నాకు శక్తినిచ్చింది, కానీ నా ఆత్మని కూడా తీసుకుందా? కాలం కదిలింది. యుద్ధం ముగిసి ఎన్నో సంవత్సరాలు గడిచాయి. కృష్ణుడు భూమి మీద తన లీలలు పూర్తి చేసి దివ్యలోకానికి వెళ్ళిపోయాడు. ద్వారకా సముద్రంలో మునిగిపోయింది. కృష్ణుడు లేకుండా అర్జునుడు శూన్యంగా మారిపోయాడు. తన బాణాలు సైలెంట్ అయ్యాయన్నమాట. గాండీవం శబ్దం మళ్ళీ వినిపించలేదు ఎక్కడే గాని. ఒక రోజు పాండవులు హస్తినాపురం విడిచి తమ చివరి యాత్రకు బయలుదేరారు. దారిలో దొంగలు దాడి చేశారు. అర్జునుడు తన గాండీవం ఎత్తాడు. కానీ ఆశ్చర్యంగా బాణాలు గాలిని తాకలేదు. తన చేతులు వణకాయి. దివ్యశక్తి అతని నుండి వెళ్ళిపోయింది. అప్పుడు అతను అర్థం చేసుకున్నాడు, నా కాలం ముగిసింది, ధర్మ యుద్ధం కూడా ముగిసింది. ఇప్పుడు ఈ గాండీవానికి భూమిపై అవసరమే లేదు. ఆ క్షణంలో అర్జునుడి కళ్ళల్లో నీళ్లు మెరిశాయి. అతని జీవితంలో ఎన్నోసార్లు ఈ గాండీవం ధర్మానికి రక్షణ ఇచ్చింది. ఇప్పుడు అదే ధర్మం చెబుతోంది, నన్ను విడిచిపెట్టు అని. హిమాలయాల వైపు పాండవులు నడిచారు. వీరిలో ప్రతి ఒక్కరూ మెల్లగా భూమిని విడిచిపోతున్నారు. అర్జునుడు చివరిసారిగా గాండీవాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అతను ఆ విల్లును తన హృదయానికి ఆనించుకున్నాడు. తన యవ్వనం, తన యుద్ధాలు, తన స్నేహం అన్నీ ఆ విల్లులో ఉన్నట్టు అనిపించింది. అతను తల పైకెత్తి చూసి ఆకాశానికి చెప్పాడు, హే కృష్ణ, నన్ను ఇచ్చిన ఈ గాండీవం నీ లోకానికి తిరిగి వెళ్ళాలి. అతను ఒక పవిత్ర నది తీరానికి వెళ్ళి ఆ గాండీవాన్ని మెల్లగా నీటిలో ఉంచాడు. ఆ నీరు ప్రకాశించింది. అతను జాగ్రత్తగా చేతులు విడిచాడు. గాండీవం ఆ నీటిలో మునిగిపోయింది. దివ్యకాంతి దాన్ని ఆవహించింది. భూమి దాన్ని తిరిగి దైవలోకానికి పంపింది. అర్జునుడు చిరునవ్వుతో చూశాడు. అతని కళ్ళలో ప్రశాంతత కనిపించింది. ఆ విల్లు ఇక మనుషుల మధ్య ఉండదు.
కానీ దాని గాథ ఎప్పటికీ ఉండిపోతుంది. గాండీవం అంటే ఒక విల్లు కాదు, అది ధర్మానికి ప్రతీక. దుష్టునిపై సత్యం ఎత్తినప్పుడు అది గాండీవం అవుతుంది. న్యాయం కోసం నిలబడ్డ ప్రతి మనిషి చేతుల్లో ఆ గాండీవం ఉంటుంది. అర్జునుడు దాన్ని భూమిపై విడిచిపెట్టినా దాని ఆత్మ మనలో ఇంకా ఉంది. ధర్మం కోసం మాట్లాడే ప్రతి స్వరం, సత్యం కోసం నిలబడే ప్రతి మనసు గాండీవం యొక్క శక్తిని మోస్తుంది. గాండీవం భూమి మీద కనిపించకపోవచ్చు, కానీ అది ప్రతి కాలంలో, ప్రతి యుగంలో తిరిగి వస్తుంది సత్యాన్ని రక్షించడానికి. అర్జునుడు వెళ్ళిపోయాడు, కృష్ణుడు వెళ్ళిపోయాడు, కానీ వారి ధర్మం, వారి గాండీవం ఎప్పటికీ నశించవు.